భూమి మీద నుండకుండా చేయాలి. భూమి మీద నుండకుండా చేయటం అనే కోరిక ఎవడు కలిగి ఉన్నాడు? సైతాను కలిగి ఉన్నాడు. సాతాను యొక్క ఆశ అదే, భక్తులను ఏదో ఒక రకంగా లేకుండా చేసే ప్రయత్నం. ప్రారంభం నుండి సాతాను చేసే పని అదే. ఏదో ఒక రకంగా ఆపివేయడానికి ఆ వంశాంకురాన్ని, దేవుని యొక్క శక్తిగల పరిచర్యను ఆపివేయాలని, దేవుని శక్తిగల సంఘమును ఆపివేయాలని, అభిషక్తులు లేకుండా చేయాలని, ఆత్మతో నింపబడి ఆరాధించేవారు లేకుండా చేయాలని, దేవుని వాక్యాన్ని ఆసక్తితో ధ్యానం చేసేవారిని ఏదో విధంగా లేకుండా చేయాలని ఆపివేయడానికి రకరకాల గుంటలు సాతాను తవ్వుతున్నాడు. ప్రభు కృపను పొందుకుందాం. ఈ లోకంలో మనము ప్రభు కొరకు బ్రతకాలి. మీకు బలహీనత వచ్చినప్పుడు మరణాపేక్ష కోరుకో, మరణాపేక్షలు కాకండి. మరణాన్ని అపేక్షించొద్దు, మరణాన్ని అపేక్షించొద్దు. కీర్తనాకారుడు అన్నట్టు, నేను నీ శాసనములను అనుసరించినట్లు నీ కృపచేత నన్ను బ్రతికించు, మళ్ళీ నన్ను రివైవల్ చేయి. నేను కృంగిపోయా, నేను బలహీనవుతున్నా, శత్రువులు నా చుట్టుముట్టేశారు, మరణ పాశములున్నాయి, అయినా నీ కృపచేత నన్ను రివైవల్ చేయి. మళ్ళీ నేను లేవాలి, మళ్ళీ నేను నడవాలి, నేను తిరిగి ఉజ్జీవింపబడాలి, నేను మండించబడాలి. నీ కృపచేత నన్ను బ్రతికించు మరలా. దేవుని సాహసోపేతమైన కార్యాలు ప్రజల జీవితాలలో ఎందుకు జరగడం లేదంటే, పరిస్థితులు సంభవించినప్పుడు దిగజారిపోతుంటారు, పరిస్థితులు సంభవించినప్పుడు దూరం అయిపోతుంటారు, పరిస్థితులు సంభవించినప్పుడు విశ్వాసం నుండి తొలగిపోతారు. తొలగిపోయేవారు కాదు అసలు సిసలైన భక్తులు. చుట్టూ పరిస్థితులు ఎలా ఉన్నా, ఇదిగో అయినను నీ కట్టడలను నేను మరచుటలేదయ్యా, నీ వాగ్దానములు నమ్మదగినవని నేను విశ్వసిస్తున్నానయ్యా. ఈ లోకంలో దేహం ఉన్నంత కాలం పొగిడేవాడు ఉంటాడు, తిట్టేవాడు ఉంటాడు, పూలు చల్లేవాడు ఉంటారు, రాళ్ళు చల్లేవాడు ఉంటారు, మెచ్చుకునేవాడు ఉంటాడు, నొచ్చుకునేవాడు ఉంటాడు, అంగీకరించేవాడు ఉంటాడు, తృణీకరించేవాడు ఉంటాడు. పరిస్థితులు ఎలాగ ఉండనివ్వండి, ఆయన వాక్యం మీద నువ్వు ఆశ పెట్టుకో.